ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ కూడా ఏంటంటే ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయాలు ఏ రాష్ట్ర రాజకీయాన్ని ఉన్న చాలా ముఖ్యమవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే land titling act. Jaganmohan Reddy land titling యాక్ట్ని తీసుకొస్తున్నారు. ఆ యాక్ట్ ప్రకారం ఎవరి భూములు కూడా వాళ్ళ సొంత జగన్మోహన్ రెడ్డి లేదా ప్రభుత్వం పేరు మీద వెళ్ళిపోతాయి. అట్లాగే రాజముద్ర ఉండకుండా జగన్ ఫోటో ఉంటుంది. ఇట్లా రకరకాల ఆరోపణలు అనేవి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వస్తున్నాయి. అయితే దానికి సమాధానం చెప్పే తీరు మాత్రం సరిగ్గా లేదు వైసీపీది. నాకు నాకున్నటువంటి అవగాహనలో చాలా అపోహలు ఉన్నాయి. వీళ్ళు ప్రతిపక్షాలు దాన్ని ఆయుధంగా చేసుకుని ఆ అపోహల్ని వాళ్ళు వాడుకుంటున్నారు. అట్లాగే అధికార పక్షం కూడా దానికి సరైన సమాధానం చెప్పకుండా వాళ్ళు తప్పు చెప్తున్నారు, వాళ్ళు తప్పు చెప్తున్నారు అనేసి అంటున్నారు తప్ప ఒక డిబేట్ని క్రియేట్ చేసి దాని గురించి క్లియర్ కట్ డిస్కషన్ పెడదాము అనే ఏ రకమైన ఆలోచన కూడా వీళ్ళకి లేదు. పూర్తిగా ఏంటంటే వదిలించేసుకుందాము, మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదు, ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ అనేది చాలా రాంగ్ వీళ్ళలో. సరే, అయితే ఈ అంశంలో ఐవీఆర్ కాల్స్ చేయిస్తోంది తెలుగుదేశం పార్టీ. మీకు ఒక పార్టీ నాయకుడి నుంచి, జగన్ అయినా chandrababu నుంచి అయినా కేసీఆర్, రేవంత్ రెడ్డి వాయిస్లతో ఫోన్లు చేస్తూ ఉంటారు కదా. సో అట్లా ఫోన్లు చేస్తున్నప్పుడు ఓటు గురించి మాట్లాడతారు, ఇంకోటి ఇంకోటి మాట్లాడతారు, మాకు ఓటు వేయండి అనేసి అడుగుతారు. కానీ ఇక్కడ అట్లా కాదు, I V R calls especially land titling act గురించి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ చెప్తూ కాల్స్ వస్తున్నాయి అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. దానికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి. సో ఏం ఆరోపిస్తున్నారంటే ఐవీఆర్ కాల్లో వచ్చినటువంటి కాల్, నేను chandrababu naidu మాట్లాడుతున్నాను, జగన్మోహన్ రెడ్డి మీ భూములన్నీ కూడా కబ్జా చేయాలని దొంగలించాలనేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు. సో ఈ ఇట్లాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోకండి, ఈ టైప్లో ఒక చిన్న ఒక one minute half minute discussion ఆయన కాల్లో చెప్తున్నారు అనేది వైసీపీకి ప్రధాన ఆరోపణ. నిజంగా కాల్స్ చాలామంది వస్తున్నాయని చెప్తున్నారు. సో ఆ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దగ్గర తీసుకెళ్తాం. ఎలక్షన్ కమిషన్ ఇమ్మీడియట్లీ రియాక్ట్ అయింది. వాళ్ళు కూడా ఇట్లా జగన్ మీద కంప్లైంట్ వచ్చినా రియాక్ట్ అవ్వాలి, chandrababu మీద కంప్లైంట్ వచ్చినా రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు రియాక్ట్ అయ్యారు, వెంటనే రంగంలోకి దిగారు. ఏపీసీఐడిని ముందుకు వెళ్ళమని కూడా వారు కోరడం జరిగింది. సో ఏపీ రాజకీయాలు ఇది ఒక బిగ్ ట్విస్ట్ కింద చెప్పుకోవాలి. ఎలక్షన్కి ముందు ఏపీసీఐడి కనుక టీడీపీకి సంబంధించి ఎటువంటి అరెస్టులు ఏమైనా చేస్తే మాత్రం డెఫినెట్లీ ఇది చాలా పెద్ద తలకాయనొప్పిగా మారే పరిస్థితి ఉంటుంది తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే election commission of India full powers, full rights ఇచ్చేసింది ఏపీసీఐడికి. మీరు ఈ కేసులో ముందుకు వెళ్ళొచ్చు, తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తోందని మేము నమ్ముతున్నాము. సో దీని వెనక ఉన్నటువంటి రూట్ ఎవరు, ఎవరి కాల్స్ చేయిస్తున్నారు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు అనే ప్రతి అంశాన్ని బయట పెట్టే అవసరమైతే అరెస్టులు చేయమని కూడా ఎలక్షన్ కమిషన్ ఏపీసీఐడికి పవర్స్ ఇవ్వడం అనేది డెఫినెట్లీ ఎలక్షన్కి ముందు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఏపీలో ఎనిమిది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, ఎవరు గెలవబోతున్నారో మీరు చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ chandrababu. ఏపీ ప్రజల నాడి ఎట్లా ఉందనేది సర్వే సంస్థలు చూస్తున్నాయి. మీకు ఎనిమిది రోజులే టైం ఉంది, ఈలోపే మీరు తేల్చి చెప్పాలి. మీరు ఈ యూట్యూబ్ వీడియో కింద ఇచ్చేటువంటి కామెంట్లు రెండు వందల్లో పైన నూట యాభై ఎవరి పేరుందో చూసుకుంటుంది, ప్రతి సర్వే సంస్థ చూసుకుంటుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ chandrababu అని కామెంట్ చేయండి.